PERURU గ్రామంలో ఈ కార్తీక మాసంలో ఆది విజయ భేతాళ స్వామి కమిటీ వారు ఈ భేతాళ ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఏ విధంగా చేశారో.
మా నాన్నగారి తర్వాత నరసింహమూర్తి గారు, గోసం నరసింహమూర్తి గారు అని మా మామయ్య అండి.
ఓకే.
ఆయన చేసేవారు. 40 సంవత్సరాల దాకా చేశారండి ఆయన. 40 సంవత్సరాల దాకా ఆయన స్వర్గస్థులయ్యారండి.
ఓకే ఓకే.
ఆయన తర్వాత మళ్ళీ వాళ్ళ అబ్బాయి సత్యనారాయణమూర్తిని ఎన్నుకున్నామండి మా పేరు మీదే.
ఓకే ఓకే.
పేరు అందరూ కలిపి
ఈయన సత్యనారాయణ గారు ఈయనే కదా కన్వీనర్ ఈయన.
కన్వీనర్, ప్రస్తుతం కన్వీనర్గా ఉంటున్నారండి ఆయన.
అంటే గోసం నరసింహమూర్తి గారి అబ్బాయి సత్యనారాయణ.
కన్వీనర్గా ఉంటున్నారండి ఇప్పుడు.
ఓకే.
ఆయన ఆధ్వర్యంలో
మీ నాన్నగారి పేరు ఏంటన్నారు?
మా నాన్నగారి పేరు వెంకన్న అండి, ముసలయ్య పేరంటారు.
ముసలయ్య. తిరుగుళ్ళ ముసలయ్య.
తిరుగుళ్ళు ముసలయ్య.
ఓకే ఓకే. సరే. ఇది 82వ ఉత్సవంగా ఈ సంఘం ఏర్పడినప్పటి నుంచి కూడా సత్యనారాయణ చెప్పడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు రాసుకున్నటువంటి ఈ బైలా ఇప్పుడు కాపీని మనకు ఇక్కడ చూపిస్తారు. పెద్దలు తయారు చేశారు ఈ బైలాని. ఇక్కడ లంకతోట గ్రామస్తులు వీరంతాను ఇక్కడ హనుమాన్ వాహనాన్ని అయితే సిద్ధం చేస్తున్నారు. ఈ హనుమంతుడు వాహనం మీద రాముడు లక్ష్మణుడు భుజాన్ని మోస్తున్నటువంటి హనుమాన్ యొక్క ఈ విగ్రహము ఉంటుంది. చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఇదైతే ఈ కత్తుల భేతాళ స్వామి శ్రీమతి నాగమ్మ గార్ల వల్ల ఈ యొక్క వాహనం తయారు చేయించారు. భేతాళ స్వామి అంటే కత్తుల భేతాళ స్వామి అని చెప్పాను కదా. భేతాళ స్వామి అంటే మీకు PERURU గ్రామంలో ఈ భేతాళ బాబు అందరికీ కులదైవంగా కొలుస్తుంటారు కదా, తమ యొక్క ఇలవేల్పుగా ప్రతి కుటుంబం కొలుస్తుంటారు. అందుకే ఈ భేతాళ్ళు అనే పేర్లు ప్రతి కుటుంబానికి దాదాపుగా ఇక్కడ ఉంటాయి. ఇంతకు ముందైతే దాదాపు ఒక 60% భేతాళ పేర్లు ప్రతి కుటుంబానికి ఇక్కడ ఉండవు. ఇక్కడ ఏమో కత్తులు భేతాళ అన్నాను కదా. మొన్న ఎపిసోడ్లో నేను ఏం చెప్పాను, పిల్ల భేతాళ్ళని, మా పెత్తాత ఇళ్ళ భేతాళ స్వామి గారు ఆ పేర్ల గురించి చెప్పడం జరిగింది. మా తాతల తరానికి తర్వాత మా తండ్రి తరం తర్వాత నా కజిన్స్ కూడా ఇప్పుడు దాదాపుగా ఈ భేతాళ స్వామి పేర్లు అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు జనరేషన్లో మాత్రం ఈ భేతాళ స్వామి పేర్లు అయితే పెద్దగా పెట్టుకోవడం లేదు. ముద్దు ముద్దుగా ఏదో 2 అక్షరాలు 3 అక్షరాలతోటి ఇప్పుడు పెట్టుకుంటున్నారు. ఈ రకంగా భేతాళ బాబు పేర్లు అయితే ప్రతి కుటుంబానికి. ఈ ఫ్లెక్సీ మీద చూడండి, హనుమంతుడు వాహనంతో పాటు భేతాళ బాబు ఫోటో, అంబేద్కర్ గారి ఫోటో కూడా ఇక్కడ వేయటం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క తమ దేవుడైనటువంటి అంబేద్కర్ని ఇక్కడ చాలా ఈ అన్ని దాదాపు అన్ని పాలాలు వాళ్ళు వేసుకున్నటువంటి ఫ్లెక్సీల మీద ఈ అంబేద్కర్ గారి ఫోటోలు వేయటం అయితే జరిగింది.
ఇక్కడ మీకు ఒక డౌట్ అయితే వచ్చే ఉంటుంది, ఇది అంబేద్కర్ ఉత్సవమా భేతాళ ఉత్సవమా అని చెప్పేసి. నేనైతే క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే ఈ గ్రామంలో ఏ ఉత్సవం జరిగినా సరే ఈ కమ్యూనిటీలో, అంటే ఇప్పుడు ఈ 3 కమ్యూనిటీల తర్వాత ఈ 4 కమ్యూనిటీ ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వారు ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది కదా. ఇక్కడ తమ ఆరాధ్య దైవమైనటువంటి ఈ అంబేద్కర్ గారి యొక్క ఈ ఫోటోని ఫ్లెక్సీ మీద వేయటం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ గ్రామంలో కాదు దాదాపు ఎక్కడైనా అయి ఉండొచ్చు, కోనసీమలో అయితే ముఖ్యంగా అందరూ కూడా చేస్తారు. తమ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా సరే అంబేద్కర్ గారి ఫోటో వేసి ఆహ్వానం పలుకుతారు. అలాగే ఈ గ్రామ బేతాళ ఉత్సవంలో కూడా అంబేద్కర్ గారి ఫోటో, బేతాళ బాబు ఫోటో, ఈ ఏ పాలెంకి చెందినవారు ఆ పాలాన్ని ఫ్లెక్సీ వేయించుకుంటారు. ఆ ఫ్లెక్సీ మీద బేతాళ బాబు ఫోటో పక్కనే అంబేద్కర్ గారి ఫోటో పక్కనే వేయటం అనేది అయితే జరుగుతుంది. బేతాళుడేమో హిందూ మతానికి చెందినటువంటి వ్యక్తులు ఆరాధించడం జరుగుతుంది. అంబేద్కర్ గారేమో బుద్ధిస్టు. ఈ బుద్ధిస్టు ఏంటని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ తప్పులేదు. ఎందుకంటే ఎవరిష్టం వారిది, ఎవరు మా అభిప్రాయం వారికి ఉంటుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని నిర్వచించే బాధ్యతను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అప్పగించడం జరిగింది. అప్పటికి అంబేద్కర్ గారు ఎన్నో కష్టాలను అనుభవించున్నారు. స్కూల్లో చేరనిచ్చేవారు కాదు. అంటరానితనాన్ని ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఫేస్ చేయడం జరిగింది. తమ చదువుని పూర్తి చేసుకున్నటువంటి అంబేద్కర్ గారు న్యాయవాద వృత్తిని కొనసాగిస్తూ బలహీన వర్గాల కోసం అనేక పోరాటాలు చేయడం జరిగింది.
ఆ పోరాటంలో అంబేద్కర్ గారు విజయం సాధించారనే చెప్పాలి. ఎందుకంటే దేశానికి స్వాతంత్రం అనంతరం భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి. ఆ రాజ్యాంగం ఎవరు రచిస్తారనేది తర్జన భర్జన చేసుకున్న తర్వాత అప్పటికే ఆయన సీనియర్ న్యాయవాదిగా ఉండడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగం రచించే బాధ్యతను అంబేద్కర్ గారికి అప్పగించడం జరిగింది. అదే ఒక మంచి అవకాశంగా భావించినటువంటి అనేక పోరాటాలు చేసి ఉన్నటువంటి అంబేద్కర్ గారు ఈ నిమ్న జాతులు ఉద్ధరించబడాలంటే సమాజంలో వెనుకబాటు తనంతో మ్రగ్గిపోతున్నారు. వారికి ఒక సమాజంలో ఒక మంచి ప్లేస్ అనేది ఉండాలి, అందరితో పాటు సమానంగా ఉండాలి. ఇక్కడ డీజే గురించి చెప్పకపోతే కుర్రాళ్ళకైతే కోపం వస్తుంది. చూడండి ఎంత గొంతులు వేస్తున్నారో, మిరుమిట్లు గొలిపే లైటింగ్లో వాళ్ళు భలే డ్యాన్స్ చేస్తున్నారు కదా. ఆహాహా, ఏమి చక్కగా ఆనందిస్తున్నారండి బాబు. సంవత్సరానికి ఒకసారి జరిగే పండగ కదా, చాలా ఆనందంగా గొంతులు వేస్తుంటారు. డీజే ఎప్పటి నుంచి వచ్చిందో కానీ మంచి చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు అందరూ కూడా. ఆ విధంగా సమాజంలో వెనుకబాటుతనాన్ని ఎదుర్కొన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారు వెనుకబాటు తరం నుంచి ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రాజ్యాంగంలో విద్యాపరంగాను, ఉద్యోగపరంగాను, రాజకీయ పరంగాను కూడా రిజర్వేషన్స్ కల్పిస్తేనే ఈ యొక్క కింది జాతుల వారు ఒక అవకాశం ఇచ్చినప్పుడే వారు పైకి వస్తారనే ఉద్దేశంతో అందుకే ఈ రాజ్యాంగంలో రిజర్వేషన్స్ పొందుపరచడం జరిగింది. ఈ రిజర్వేషన్స్ ఉన్నప్పుడే ఈ నిమ్న జాతుల వారు పైకి రావడానికి అవకాశం ఉంటుంది అని కొంత ఈ దేశంలో ఈ కుల వ్యవస్థ సమాంతరం అయ్యే వరకు కూడా ఈ రిజర్వేషన్స్ కొనసాగాలని చెప్పండి రాజ్యాంగంలో రిజర్వేషన్స్ పొందుపరచడం జరిగింది. అందుకే అంబేద్కర్ గారిని ఈ బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒక దేవుడిగా కొలుస్తుంటారు. ఇంట్లో కానీ వీధులు కానీ ఏ ఫంక్షన్ అయినా సరే ఈ యొక్క ఈ ఫ్లెక్సీ వేసినప్పుడు ఖచ్చితంగా ఈ అంబేద్కర్ గారి ఫోటోను కూడా ఇక్కడ వేయడం అనేది జరుగుతుంది. అందుకే ఈ బేతాళ ఉత్సవంలో ఒక పక్క వాళ్ళ ఏ పాలెం వాళ్ళు ఆ పాలెంకి సంబంధించిన ఫోటోను, బేతాళ బాబు ఫోటోను, అంబేద్కర్ గారి ఫోటోను కూడా ఇక్కడ అయితే చూపించడం జరిగింది. ఈ విధంగా ఈ ఉత్సవాన్ని చాలా ఘనంగా అయితే నిర్వహిస్తారు. అంబేద్కర్ గారి జీవిత చరిత్రను చదివిన వాడిని. ఆయన గురించి చెప్పాలంటే చాలా చెప్పగలను, కానీ ఇది సమయం కాదు, వేదిక కాదు. సమయం వచ్చినప్పుడు ఆయన గురించి అయితే నేను చెప్తాను. నీలం రంగు కండువాలు ధరించి యువకులంతా కూడా చాలా ఉత్సాహంగా తీర్థంలో పాల్గొనడం జరిగింది. ఈ గ్రామ ప్రజలే కాకుండా వారి యొక్క బంధువులందరూ కూడా ఇంటికి వస్తుంటారు. ఆ బంధువులు ఆడ మగ తేడా లేకుండా కూడా అందరూ ఈ తీర్థానికి అయితే వచ్చి తీర్థంలో పాల్గొనడం జరిగింది. రోడ్లన్నీ కూడా కిక్కిరిసిపోయి పోలీసు వారు చాలా బందోబస్తు అయితే బాగా చేశారు ఇక్కడ. ఈ బుట్ట బొమ్మలు అనంతరం వాహన శ్రేణి అయితే స్టార్ట్ అయింది. ఇది గౌరిత్మంతుని వాహనం. ఈ గౌరిత్మంతి వాహనం వాటర్ రేవు వారి కాలనీ అంటే తోటలపాలెం వాటర్ రేవు వారి కాలనీకి సంబంధించినటువంటి ఇది గరుత్మంతుడి వాహనం. ఈ వాహనం అనంతరం చాలా మిగతా వాహనాలని కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇదేమో లక్కేనుగు వాహనం. లక్కి ఏనుగు ఇక్కడ రాజీవ్ నగర్ తోటలపాలెంలో రాజీవ్ నగర్ సంబంధించినటువంటి ఈ అంటే దేవుడు మండపం ఉంది కదా, దేవుడు గుడికి సంబంధించినటువంటి ఇదేమో లక్కేనుగుది. ఈ భవిష్యత్తులో కూడా అందరూ అన్ని పాలాల నుంచి కూడా లక్కేనుగులు సిద్ధం చేస్తూ ఉంటారని అయితే నేనైతే ఆశిస్తున్నాను. ఈ విధంగా ఈ అన్ని పాలెలు 14 పాలెల వారు కూడా ఈ తీర్థంలో చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. ఈ అందరూ కూడా పిల్లలు కొత్త బట్టలు ధరించి వస్తారు. ఇది ఏమో ఆవు కృష్ణుడి వాహనం. ఆవు కృష్ణుడి వాహనం కూడా చాలా చక్కగా అయితే ఉన్నది. అందరూ పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా ఏ పండగకి కొనుక్కోలేకపోయినా కొత్త బట్టలు అయితే ఇక్కడ అందరూ కూడా ధరించడం జరుగుతుంది. ఇది ఆంజనేయ నగర్ సంబంధించినటువంటి ఆవు కృష్ణుడి వాహనం. ఇది కూడా ఏనుగు వాహనం. అంటే పూర్వం గడ్డి ఏనుగు ఉండేది కదా, ఆ గడ్డి ఏనుగులో ఇందిరానగర్ సంబంధించినటువంటి వాహనం అన్నమాట. ఈ గడ్డి ఏనుగు వాహనం ఇది. ఇది మళ్ళీ ఏనుగు వాహనం. ఈ రాజీవ్ నగర్లో కొన్ని పూర్వం వాహనం అన్నమాట ఇది. ఇంతకుముందు రాజీవ్ నగర్ ఈ గడ్డి ఏనుగు వాహనం ఇది. ఇదైతే ఈ మందిరం దుర్గాదేవి మందిరం. దుర్గాదేవి మందిరం ఎక్కడిది ఇది? మరి ఇది కూడా మళ్ళీ దుర్గాదేవి మందిరం. ఇది అంబేద్కర్ కాలనీ వారికి సంబంధించింది అనుకుంటాను. ఈ దుర్గాదేవి వాహనం. దుర్గాదేవి వాహనం అనంతరం ఇప్పుడు వినాయకుడు వాహనం చాలా చాలా బాగుంది. వినాయకుడి వాహనం చాలా తక్కువ మంది చూస్తుంటారు వినాయకుడు. ఇది ముత్తబతల చంద్రన్న గారి జ్ఞాపకార్థం ఈ నీతిపూడి మేరక అంటే లంకతోటకు సంబంధించినటువంటి వారు చేయించినటువంటి కనకదుర్గమ్మ వాహనం ఇది. ఈ పల్లిపాలెంకి సంబంధించినటువంటి మరొక దుర్గాదేవి వాహనం ఉంటుంది. ఇది ఏమో ఏనుగు, దారవారిపేట సంబంధించినటువంటి ఏనుగుది. దారవారి పేట ఏనుగు. ఇక్కడ రెండు పిల్ల ఏనుగులు కూడా కింద అయితే ఉన్నాయి ఇక్కడ. ఇదేమో ఈ హనుమంతుడు లంకతోట వారి సంబంధించినటువంటి కొత్తల బేతాళకు సంబంధించిన లంకతోట సంబంధించినటువంటి ఏనుగుది. నా ఛానల్ పేరు INR మిత్ర. అందరూ చూస్తున్నారు, కొద్దిమంది మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తారు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఈ విధంగా ముందు ముందు మంచి కంటెంట్లు అయితే నేను అందిస్తాను. చూడండి, చాలా లైక్లు కామెంట్లు ఎంత ఎక్కువ చేస్తుంటారు నా ఛానల్ అయితే ముందుకెళ్తుంది. ఆ విధంగా లైక్స్ కామెంట్లు చేస్తారని చెప్తున్నాను. ఇదేమో నీతిపూడి వారి వినాయకుడికి సంబంధించినటువంటి వెంకన్న గారు తయారు చేయించారు. ఎప్పుడో చాలా కాలం చేయించారు ఈ వాహనం, పెద్ద వాహనం ఇది. ఇప్పుడు మందు కలుపు స్టార్ట్ అవుతుంది. చూడండి, ఆనందంగా ఎంజాయ్ చేయండి మందు కలుపు చూసి. Okay, thank you, thank you very much. ఈ విధంగా ఎస్సీ ఎస్టీ సంఘం వారు ఎక్కడ లేకుండా చాలా ఘనంగా అయితే ఉత్సవాన్ని నిర్వహించారు. భవిష్యత్తులో కూడా ఇలాగే కొనసాగించవచ్చు. నేనైతే.